హలో అండి, అందరికీ నమస్కారం. అస్సలం అలైకుం. Welcome to Uzma's K. World. I'm Uzma Shaikh. Guys, మీ అందరి కోసము మరొక teatime snack అయితే నేను మీ ముందుకు తీసుకొచ్చాను. చూసారా ఎంత క్రిస్పీగా ఉన్నాయో. సో టీలో ఈ విధంగా ముంచుకొని తింటే చాలా బాగుంటుందండి. అండ్ దీని లోపల కూడా చూసారా ఎలా గుల్లగా ఉందో, అంతే టేస్ట్గా ఉంటుందండి. దీంట్లో నేను ఏ విధమైన స్టఫింగ్ కూడా పెట్టలేదు, సింపుల్ ఇంగ్రీడియంట్స్తో చేశాను. చాలా బాగుంటుంది, అంతే క్రిస్పీగా ఉంటుంది. సో ఇది చల్లారిన తర్వాత నేను మీకు చూపిస్తానండి. సో ఈ విధంగా అయితే ఉంటుంది. మీరైతే దీన్ని ట్రై చేసి ఎలా ఉంది అనేది అయితే చెప్పండి. అండ్ ఈ ప్రాసెస్ కూడా చాలా సింపుల్ అండి. దీనికోసం హెవీ ఐటమ్స్ కూడా యూజ్ చేయాల్సిన అవసరం లేదు. ఇది ఒక 5 మినిట్స్లో అయితే అయిపోతుంది. సో చూసారా ఎంత బాగుంది ఇది. సో దీని మేకింగ్ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేద్దాం లేట్ చేయకుండా. సో ఫస్ట్ అయితే ఒక గిన్నె తీసుకొని ఇందులో నేను ఒక కప్పు గోధుమ పిండి తీసుకుంటున్నాను. మీరు కావాలంటే మైదా పిండి కూడా తీసుకోవచ్చు. ఇందులోనే నేను కొంచెము హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అయితే వాము అండ్ హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అయితే ఉప్పు వేస్తున్నాను. సో ఇదంతా కలిసిన తర్వాత ఇందులో హాట్ ఆయిల్ వేస్తున్నాను. సో మీరు కావాలంటే ఘీ కూడా వేసుకోవచ్చు. సో ఆయిల్ వేసి ఆ విధంగా మొత్తము పిండిలో కలిసే విధంగా అయితే కలుపుకోవాలి. సో దీనివల్ల అయితే ఆ పఫ్స్ లోపల గుల్లగా కూడా వస్తుందండి. మీరు చూసారు కదా ఆ విధంగా. అండ్ వాటర్ పోసి కొంచెం కొంచెంగా చపాతీ పిండిలాగా అయితే దీన్ని కలుపుకుందాము. మొత్తము చాలా సాఫ్ట్గా అయితే కలుపుకోవాలి గైస్. సో ఈ విధంగా అయితే కలుపుకొని దీని మీద మూత పెట్టి దీన్ని అయితే ఒక 2 మినిట్స్ రెస్ట్ ఇవ్వాలి. సో 2 మినిట్స్ తర్వాత చూస్తే పిండి ఇంకా సాఫ్ట్గా అయి ఉంటుంది. సో ఈ విధంగా పిండి మొత్తంని కూడా మళ్ళీ ఒక్కసారి కలిపి అయితే పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని అందులో 2 టేబుల్ స్పూన్ ఆఫ్ మైదా వేసాను. అండ్ అందులో ఒక స్పూన్ వరకు అయితే నేను ఆయిల్ వేసి సో ఈ విధంగా అయితే కలుపుతున్నాను. ఈ పిండి మీకు గట్టిగా అనిపిస్తే ఇంకొక స్పూన్ ఆయిల్ వేసి కొంచెం లూజ్గా కూడా కలుపుకోవచ్చు. సో ఇక్కడ నేను పిండి కలిపాను కదా, దాన్ని ఒక బాల్ లాగా తీసుకొని ఇలా ఈ విధంగా అయితే చపాతీలాగా చేసుకుంటున్నాను. మీకు ఎంతగా కావాలనుకుంటే మీరు అంత పలచగా వీటిని అయితే చేసుకోవచ్చు. సో నేనైతే ఈ విధంగా చేసుకున్నానండి, ఇది నాకు చాలు. సో మొత్తము ఈ విధంగానే చేసుకున్నాను. నాకైతే ఒక 5 వరకు అయ్యాయండి. సో అవన్నీ అలా చపాతీలాగా తీసుకున్నాను. సో ఫస్ట్ దాని మీద ఇలా మనం ముందుగా పిండి కలిపాం కదా ఆయిల్, దాన్ని అయితే అలా స్ప్రెడ్ చేశాను. దాని మీద ఇంకొక రోటీ పెట్టి సో ఇదే విధంగా దాని మీద మళ్ళీ మనం ముందుగా తీసుకున్నాను కదా ఆయిల్ అను పిండి అలా వేసి స్ప్రెడ్ చేశాను. సో ఒక దానిపైన ఒకటి అలా స్ప్రెడ్ చేస్తూ చేస్తూ మొత్తంగా కలుపుకోవాలండి. సో ఈ విధంగా మొత్తము సైడ్ అంచులు ఈ విధంగా మొత్తము సైడ్స్ క్లోజ్ చేయాలి. సో ఇటు నుంచి ముందుకి అండ్ అటు నుంచి సైడ్స్కి మొత్తం క్లోజ్ చేయాలండి. ప్రాసెస్ ఏమీ లేదు, ఒక రోటీ పెట్టి మనం ముందుగా ఆయిల్ వేసి కలుపుకున్నాం కదా, దాన్ని మధ్యలో స్టఫ్ చేసి మళ్ళీ ఒక రోటీ పెట్టి మళ్ళీ దాని మీద పిండి వేసి అలా రోటీ పెట్టి అలా 5 వరకు అయితే నేను ఇలా ఆల్టర్నేట్గా అయితే ఇలా చేసుకున్నాను. సో దీన్ని అయితే ముందు ప్రెస్ చేద్దాము. సో ఎక్కడా కూడా ఆ ఆయిల్ అండ్ అది బయటికి రాకుండా పేస్ట్ మొత్తము ఇలా అయితే దాని మీద ప్రెస్ చేస్తున్నాను. సో ఇప్పుడు దీని మీద పొడి పిండి జల్లి దీన్ని అయితే చపాతీలాగా మనము స్ప్రెడ్ చేసి దీన్ని అయితే పాముకుందాము. ఇలా చూపించిన విధంగా అయితే పాముకోవాలి. సో ఒక దీన్ని ఎలా అంటే ఒక పెద్దగా చపాతీ చేస్తాం కదా, ఆ విధంగా అయితే 4 సైడ్స్ నుంచి కూడా మనము ఒక పెద్ద చపాతీ లాగా అయితే చేసుకోవాలి. ఇలా చేసే ప్రాసెస్లో మీకు పిండి ఏదైనా బయటగా వచ్చినట్లు అనిపిస్తే, ఒకవేళ వచ్చినట్లు అనిపిస్తే దాన్ని అయితే సైడ్స్ క్లోజ్ చేసేసేయండి. సో ఈ విధంగా మొత్తం ఒక చపాతీ పిండిలాగా ఒక పెద్ద రోటీలాగా చేసుకొని దీన్ని అయితే మనకి ఏ షేప్లో కావాలో ఆ షేప్లో కట్ చేసుకోవచ్చు. అండ్ సైజెస్ కూడా మనకు కావాల్సినంత విధంగా అయితే మనం కట్ చేసుకోవచ్చు. నేనైతే కొంచెం పెద్దగానే కట్ చేస్తున్నానండి. సో ఈ విధంగా ముక్కలు ముక్కలుగా అయితే నేనైతే వీటిని కట్ చేస్తున్నాను. సో చూశారు కదా, కొంచెం పెద్దగానే కట్ చేస్తున్నాను. లాస్ట్కి కొంచెం పిండి మిగిలితే దాన్ని అయితే నేను కొంచెం చిన్నగా కట్ చేశాను, అవి కూడా చూశారు కదా. సో ఇలా పెద్దగా అండ్ అలా చిన్నగా రెండు అయితే నేను కట్ చేసి పెట్టానండి. సో వీటన్నిటిని ఇప్పుడు ఆయిల్లో ఫ్రై చేద్దాము. సో కడాయి పెట్టి ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత మనము ముందుగా చేసుకున్నాం కదా అవన్నీ ఇందులో వేసేయాలి. బట్ ఆయిల్ అయితే లో మీడియంలోనే ఉండాలండి, హైలో మాత్రం అస్సలు ఉండకూడదు, అది మీరు జాగ్రత్తగా చూసుకోవాలి. సో ఇలా మనము ముందుగా చేసుకునే అన్నిటినీ కూడా ఒక్కొక్కటిగా ఆయిల్లో వేయాలి. సో ఈ విధంగా అయితే ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ ఎక్కువ హీట్గా ఉందంటే అవి లోపల వరకు ఉడకకుండా పైన వరకు ఉడికి అలా మాడిపోతాయి. లోపలైతే పిండి పచ్చిగానే ఉంటుంది. లో ఫ్లేమ్లో చిన్నగా ఇటు అటు టర్న్ చేస్తూ ఈ విధంగా అయితే మనము వాటిని ఫ్రై చేసుకోవాలండి. చాలా సింపుల్, దీనికి ఏదో పెద్ద హెవీ ఐటమ్స్ యూస్ చేయాలి ఎలా ఏంటి అని అనుకునేది కూడా కాదండి. సో చూసారా, ఒక్క 2 మినిట్స్లోనే ఇవి ఈ విధంగా ఫ్రై అయ్యాయి. అంతే అండి, ఇంకా దీన్ని తీసేయడమే. సో ఈ విధంగా అన్నీ ఫ్రై చేసుకొని ఈ విధంగా అయితే ప్లేట్లోకి తీసి పెడుతున్నాను. సో ఇప్పుడు అదే ఆయిల్లో రెండో వాయ కూడా వేస్తున్నాను. చూసారా, ఇలా వేస్తే అలా పైకి వచ్చేస్తున్నాయి. సో ఇంత సింపుల్ అండి. సో వీటిని ఫ్రై చేసుకోవడము ఎక్కువ అయితే ఆయిల్ హీట్గా అయితే ఉండకూడదు, లో మీడియంలోనే ఉండాలి. సో అదైతే మీరు ముందు జాగ్రత్తగా చూసుకోండి. ఆయిల్ ఎక్కడ హీట్ అయినా కానీ పైన అయితే బ్రౌన్ కలర్లో వచ్చేస్తాయి, లోపల అయితే పిండి అలాగే పచ్చిగా ఉంటుంది.
సో మీరైతే చూసుకొని వాటిని అయితే ఫ్రై చేస్తూ ఉండండి. నేనైతే ఇలా ఒక్కొక్కటిగా వేసి ఆయిల్లో అయితే ఫ్రై చేస్తున్నాను. ఇవి ఒక 3 మినిట్స్ ఫ్రై అయితే ఫ్రై అయిపోతాయండి. అండ్ అంతే క్రిస్పీగా ఉంటాయి, చాలా బాగుంటాయి. teatime స్నాక్స్కి అయితే సూపర్ ఉంటుందండి ఇది. సో మీరు కూడా డెఫినెట్లీ ట్రై చేయండి. నేను మీకు ఇక్కడ ఒకటి చెప్తాను, అన్నీ నేను ట్రై చేయమంటున్నాను. సో వ్యూస్ కోసమో వీడియోస్ కోసమో కాదండి, నేను ట్రై చేశాను కాబట్టే మీరు కూడా ట్రై చేస్తారన్న విధంగానే నేను మీకు చెప్తున్నాను. సో నేను ఎలాగ ట్రై చేశాను అండ్ ఆ ఎక్స్పీరియన్స్ చేశాను, అంత బాగుంది టేస్ట్. సో నేను ఏది ఉంటే అదే చెప్తానండి. సో ఏదో చెప్పాలి కదా అని నేను చెప్పను మీకైతే. నేను ట్రై చేశాను, నాకు బాగుంది. సో నేను ప్రతిదీ కూడా నేను ట్రై చేసి ఫస్ట్ మీకు చెప్తానండి. సో బాగుంటే బాగుందనే చెప్తాను. సో అదైతే మీరు గుర్తుపెట్టుకోండి గాయస్. సో అందుకే నేను ఇది చెప్పాలనిపించి చెప్పాను అంతే. నేను ప్రతిదీ బాగుంటుంది కదా అని అంటాను కదా, సో అందుకు నేను ఇవేది. సో that's it guys. ఈ వీడియో అయితే మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి. So thank you for watching.